Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
వైస్సార్సీపీ ఆధ్వర్యంలో జర్నలిస్ట్ అబ్దుల్ జన్మదిన వేడుకలు. గుత్తి పట్టణంలో గత ఇరవై ఆరు సంవత్సరాలుగా పాత్రికేయ వృత్తిలో ఉంటూ ప్రజా సమస్యలను ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే దిశలో ముందంజలో ఉంటూ నిజాలను నిర్భయంగా, అన్యాయాలను, అరాచక శక్తులపై వార్తాపత్రికల్లో వార్తలు ప్రచురిస్తూ గుత్తి పట్టణ ప్రజలకు సేవలు అందిస్తున్న గుత్తి సీనియర్ జర్నలిస్ట్ అబ్దుల్ సుభాన్ జన్మదినాన్ని మంగళవారం గుత్తి పట్టణ వైస్సార్సీపీ ఆధ్వర్యంలో గుత్తి వైసీపీ పట్టణ కన్వీనర్, మాజీ కన్వీనర్ కప్పలబండ మధుసూదన్ రెడ్డి, హుస్సేన్ పీరా అధ్యక్షతన అబ్దుల్ కి ఘనంగా సన్మానం చేశారు.
రైట్ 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 రండి. ఏ ఫోటోలో
అనంతరం కేక్ కటింగ్ చేపించి శుభాకాంక్షలు తెలిపారు. ఇలాగే నిండు నూరేళ్లు ఉండాలని మనసారా కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జిల్లా నాయకులు సివి రంగారెడ్డి, రంగస్వామి, రమేష్ రెడ్డి, కౌన్సిలర్లు నజీర్ అహ్మద్, వరదరాజులు, హమాలి రామాంచి, అబ్దుల్ రౌఫ్, మల్లికార్జున్, సునీల్ కుమార్, బ్రహ్మకుమార్, పోలీస్ అబ్దుల్ మాబాషా, అరుణ్ కుమార్, లక్ష్మీ నారాయణ, రామస్వామి, రాజేష్, పెద్ద హరిబాబు, వైఎస్ఆర్సీపీ తదితరులు పాల్గొన్నారు.
రైట్ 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 రండి. ఏ ఫోటోలో
అట్లా
<laughs>
రాలే అరుణ్ రా, అరుణ్ రా, అరుణ్ రా. అరుణ్ రా. సునీల్ నువ్వు అప్డేట్ తీస్తాలే నువ్వు.
ఫ్లెక్సీ ఇది ఫోటోలు కంటిన్యూ ఉంది దీంట్లో ఫోటో.
నువ్వు కనపడంటే నీ కనపడట్లేదు. అందరూ ఒకటే పీసే.
ఇటు సైడ్ చూడండి.